హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము తిరునాళ్ళకైతే ఊరికొచ్చాం కదా. ఈరోజు అయితే ఊర్లో లాస్ట్ డే అనమాట. ఈరోజే మా రిటర్న్ జర్నీ. ఇంకా మార్నింగ్ లేవగానే పొలంకి వచ్చామన్నమాట. ఊరికే సరదాగా కాసేపు టైం స్పెండ్ చేద్దామని. రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోయారు, ఇంకా మేము కొంతమంది కజిన్స్ మాత్రం ఉన్నాము. మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు పొన్నూరు వెళ్తున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే చాలా ఫేమస్ టెంపుల్ ఉంది. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఆ టెంపుల్ చూడాలనిపించింది, అందుకే అడిగితే మా కజిన్స్ అయితే తీసుకుని వెళ్తున్నారు. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసు, ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారు నాకు కామెంట్ చేయండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఇరవై నాలుగు అడుగులు ఎత్తు అయితే ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టెంపుల్ లోపలికి వెళ్ళాక చెప్తాను. ఇక్కడ వీరాంజనేయ స్వామి గుడితో పాటు ఇంకొక ఐదు ప్రముఖ దేవాలయాలు అయితే ఉంటాయి. అవన్నీ కూడా లోపలికి వెళ్తూ చూస్తూ మాట్లాడుకుందాము. అలానే ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. ఈరోజు తిరునాల లాస్ట్ డే కదా, ఈవినింగ్ నుంచి అయితే తిరునాల వ్లాగ్ చూపించేస్తాను. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ అడ్రస్ చెప్పేస్తాను. ఇది వచ్చేసరికి గుంటూరు డిస్టిక్ పొన్నూరు అనే ఊర్లో ఉంటుంది. గుంటూరు నుంచి ఈ ఊరికి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చాలా మంచి టెంపుల్. ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కనుక తప్పకుండా విజిట్ చేయండి. మా ఊరికి ఇంత దగ్గరలో ఉన్నా కూడా నేను ఎప్పుడూ రాలేకపోయాను, ఇప్పుడే ఫస్ట్ టైం వస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసరికి వీరాంజనేయ స్వామి గుడి. ఈ టెంపుల్లో లోపల వీడియో అయితే ఎలో లేదు. ఇక్కడ టెంపుల్ చుట్టూ కూడా రామాయణంలో జరిగిన కొన్ని అంశాలను ఇలా పెయింటింగ్స్ లాగా వేశారు. చాలా బాగుంది ఆ స్టోరీ అన్నమాట. ఇక్కడ మీకు బయట నుంచి అయితే స్వామివారిని చూపిస్తున్నాను, చూసేయండి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఏకశిలా విగ్రహం అన్నమాట. ఇది మొత్తం ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల వెడల్పు, మూడు అంగుళాల మందం అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారికి అభిషేకాలు లాంటివి చేయాలంటే పక్కనున్న మెట్ల ద్వారం ద్వారా పైకి వెళ్ళి అభిషేకాలు అయితే చేస్తారు. ఇక్కడ విశేషంగా తమలపాకుల పూజ బాగా చేస్తారు. అలానే ఇక్కడ ఈ గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కోరుకున్న కోరిక ఏదన్నా తప్పకుండా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తారంట.
ఇక్కడ స్వామివారిని చూడాలంటే తల పైకెత్తుకుని చూడాల్సిందే. ఇక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా, అవేంటంటే అఖండ జ్యోతులు అన్నమాట. వాటి గురించి నేను తర్వాత క్లియర్గా చెప్తాను. ముందైతే ఈ గుడి పక్కనే ఉన్న సహస్రలింగేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నందీశ్వరుడు చూసారా ఎంత పెద్దగా ఉన్నారో. అండ్ ఈ టెంపుల్ లోపల కూడా మనకి షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. అలానే వీరభద్ర స్వామి, భద్రకాళి అమ్మవారు కూడా ఉంటారు. ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ శివలింగాలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా one thousand one hundred and eight శివలింగాలు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఉన్న ప్రముఖ దేవాలయాలు ప్రతి దేవాలయం ముందు కూడా అఖండ జ్యోతి స్తంభాలు అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి స్వర్ణ వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ కూడా వీడియో అయితే ఎలో లేదు. అండ్ దానికి పక్కన ఉన్న టెంపుల్ వచ్చేసరికి గరుత్మంతుని గుడి. ఇక్కడ హనుమాన్ విగ్రహమే అంత పెద్దగా ఉందంటే గరుత్మంతుని విగ్రహం ఇంకా పెద్దగా ఉంటుంది. ఇంకా ఇక్కడ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ విష్ణుమూర్తి ఎంత చక్కగా చెక్కారో కదా ఈ విగ్రహాలను అయితే. ఇప్పుడు మీకు గరుత్మంతుని విగ్రహం అయితే చూపిస్తాను. ఈ స్వామి కూడా ఏకశిలా విగ్రహం అన్నమాట. ఇది ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పు, అలానే నాలుగు అంగుళాల మందం అయితే ఉంటుంది. ఈ స్టోరీ అంతా కూడా మనకి అక్కడ బోర్డ్స్ మీద అయితే రిప్రజెంట్ చేశారు. ఈ గుడిలో పెద్దగా ఉన్న రెండు విగ్రహాలు కూడా ఏకశిలా విగ్రహాలు అని చెప్పాను కదా. వీటిని వేరే ఊరు నుంచి ఇక్కడికి ఎలా తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేశారు, ట్రక్స్ మీద తీసుకుని వస్తారు కదా, ఈ మధ్యలో ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎలా తీసుకొచ్చారు అనేది అక్కడ గుడిలో క్లియర్ గా ఇలా స్టోరీ లాగా రిప్రజెంట్ చేశారు. ఈ గరుత్మంతుని గుడి దగ్గర శుక్ల పంచమి రోజు గాని ఆదివారం కానీ స్వామివారికి సహస్రనామార్చన చేయించుకుని పాయసం నివేదనగా సమర్పిస్తే సకల సంపదలు చేకూరుతాయని, సంతానం, వివాహం కాని వారికి వివాహం అవుతుంది అని ఇక్కడ నమ్మకం అనమాట. ఈ గుడిలో మనకి మొత్తం ఆంజనేయ స్వామి గుడి, గరుత్మంతుని గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, దశావతారాల గుడి, సహస్రలింగేశ్వర స్వామి గుడి, అలానే కాలభైరవుని గుడి కూడా ఉంటుంది. అయితే ఒక ఐదు ప్రముఖ దేవాలయాల ముందు మాత్రం ఇలా అఖండ స్తంభాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి దశావతారాల గుడి. ఇదైతే సపరేట్ షార్ట్ క్లియర్గా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కూడా మీరు ఒకసారి చూసేయండి. ఇవి చూస్తూ ఉండండి. ఈలోపు నేను మీకు శాశ్వత అఖండ దీపస్తంభాల గురించి అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కాలభైరవ స్వామి గుడి ఎదురు అయితే ఆకాశ దీపస్తంభం అయితే ఉంటుంది. అలానే ఆంజనేయ స్వామి గుడి ఎదురు వాయుజ్యోతి, అలానే సహస్రలింగేశ్వర స్వామి ఆలయం ముందు అగ్నిజ్యోతి, అలానే దశావతారాల ఆలయం ముందు జలజ్యోతి, అలానే గరుత్మంతుని ఆలయం ఎదుట పృథ్వీజ్యోతి అయితే ఉంటుంది. ఈ అఖండ దీపాలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వెలుగుతూనే ఉంటాయి. అందుకే శాశ్వత అఖండ దీపాలు అంటారు. వీటిని మనం చూడొచ్చు. అన్నీ చూపించాను కానీ ఒక్క ఆంజనేయ స్వామి ఎదురు ఉన్న వాయుజ్యోతి అయితే నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ మీరు చూస్తున్న స్వామి వచ్చేసరికి మహావిష్ణువు దశావతారాల గుడిలో మెయిన్ విగ్రహం అన్నమాట ఇది. ఇవన్నీ కూడా క్లియర్గా సపరేట్ షార్ట్లో కూడా నేను పోస్ట్ చేస్తాను, కావాలంటే అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు. మీకు తెలుసా, ఈ ఊరిని ఒకప్పుడు స్వర్ణపురి అనేవాళ్ళంట. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, అదేంటంటే చిన్నకాశీ అంటారు. ఇక్కడ అన్ని దేవాలయాలు అయితే ఉన్నాయి ప్రసిద్ధి చెందినవి. అలానే ఈ గుడికి చాలా దగ్గరలోనే భావనారాయణ స్వామి అని చెప్పి ఇంకొక గుడి కూడా ఉంది. కుదిరితే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ గుడిని కూడా వెళ్ళి చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి గుడి. అది ఎదురు ఉన్నది ఏంటంటే ఆంజనేయ స్వామికి ఎదురుగా ఉన్న వాయుజ్యోతి, అదే అఖండ దీపం. ఇప్పుడు మనం అక్కడికి కూడా వెళ్ళి పైకి వెళ్ళి అఖండ జ్యోతిని అయితే దర్శనం చేసుకుని వద్దాము. ఇక్కడ అంతేకాకుండా నాగశిలలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఈ గుడిలో మంగళవారం, శుక్రవారం, శనివారం అయితే ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఈ రోజు అయితే కొంచెం తక్కువ మందే ఉన్నారు. పైగా మేము గుడి క్లోజింగ్ టైంకి వెళ్ళామన్నమాట, అందుకే ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. అలానే మేము ఇక్కడ ఈరోజు అక్కడే అన్నదానం చేస్తుంటే అక్కడే భోజనం కూడా చేసి వచ్చాము. ఈ గుడిలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది నాగేంద్ర స్వామి శిలలు. అలానే ఇక్కడ కొన్ని దేవతా వృక్షములు కూడా ఉన్నాయి, రావి చెట్టు, ఉసిరి చెట్టు అలాంటివి. అలానే ఈ గుడిలో మనకి రాహుకేతు పూజలు, అలానే సర్పదోష నివారణ పూజలు కూడా చేస్తారు. నేను ఇందాక చెప్పాను కదా, ఇలా స్టోరీ బోర్డ్స్ అయితే పెట్టారు. ఇక్కడ ఈ టెంపుల్ గురించి స్టోరీ అయితే ఇక్కడ పెట్టారు. అలానే ఎవరు ప్రతిష్ఠించారు, ఎలా తీసుకొచ్చారు ఆ విగ్రహాలని, అలానే ఆ విగ్రహం యొక్క చరిత్ర అంతా కూడా, ఈ గుడి చరిత్ర అంతా కూడా ఆ స్టోరీలో అయితే ఉంది. ఇప్పుడు మనం వాయుజ్యోతిని చూడడానికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ కొంతమంది మహానుభావులు, వీర ప్రేమికులు ఉంటారు కదా, ఇక్కడ గోడల మీద కూడా వాళ్ళ పేర్లు రాసుకున్నారు. ఇంత మంచి దేవాలయానికి వచ్చి ఇక్కడ కూడా గోడల మీద పేర్లు రాయకపోతే ఏమవుతుంది? ఎవరికైనా మరీ ఇలా పేర్లు రాసుకోవాలనిపిస్తే ఒక పుస్తకం కొనుక్కుని రాసుకోండి అయ్యా బాబు, అంతేకాని ప్రముఖ దేవాలయాల్లోకి వచ్చి ఇట్లా గోడల మీద మాత్రం అస్సలు రాయొద్దు. ఈ అఖండ జ్యోతి చూడటానికి పైకి వెళ్ళినప్పుడు పక్కన గుడులైతే భలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది సహస్రలింగేశ్వర స్వామి వారి దేవాలయం. చాలా చక్కగా ఉంది కదా పైనుంచి చూస్తుంటే. అలానే మరోవైపు చూస్తుంటే గరుత్మంతుని గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, దశావతారాల గుడి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మీకు కూడా అఖండ జ్యోతి చూపించేస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి వాయుజ్యోతి.
ఈ వీడియోలో నేను జ్యోతి జ్యోతి అని నా పేరు నేను ఎన్నిసార్లు చెప్పానో కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది వీరాంజనేయ స్వామి గుడి గోపురం. పైనుంచి చూస్తుంటే అన్ని గుళ్ళ గోపురాలు కూడా భలే కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ అన్నప్రసాద వితరణ ఉంటుందని చెప్పాను కదా, మనం భోజనం చేయడానికైతే వెళ్ళిపోదాము. కొంచెం మందే వస్తున్నా కూడా ఆ కొంతమందికి కూడా కడుపు నింపి పంపిస్తున్నారు. మనం కూడా వచ్చి తినేసి వెళ్ళిపోకుండా మనకి తోచినంత మనం ఎంతో కొంత ఇలా అన్నదానానికైతే ఇస్తే మనలానే రేపు మరొకరు ఎవరైనా గుడికి వచ్చినప్పుడు వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాము. ఇంకా మేము భోజనం చేసి బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్ళినా మనకి షాపింగ్ ముఖ్యం కదా. టెంపుల్ దగ్గరికి వచ్చి కూడా ఇక్కడ షాప్స్ ఉంటే చూస్తున్నాము, ఏదైనా బుక్స్ కానీ అలా తీసుకుందామని చెప్పి వీళ్ళైతే జెండాలు తీసుకున్నారు. నేనేమో రామకోటి బుక్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసి కాసేపు ఫ్రెష్ అయిపోయి మంచిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇది వచ్చేసరికి ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్ తెప్పించుకుని తింటూ ఉన్నాము. పునుగులు, బజ్జీ ఇవి తెప్పించుకున్నాం అనమాట. ఎవ్వరూ లేరు, మేమే ఒక టెన్ మెంబర్స్ అయితే ఉన్నాము. మేము కూడా ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాము. ఇంకా కొన్ని అవర్స్ మాత్రమే, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు ఈ ఊరికి. ఈసారి అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళాము. చూస్తున్నారు కదా, అమ్మవారు సౌభాగ్యలక్ష్మి అన్నపూర్ణాదేవి అలంకరణలో ఎంత అందంగా ఉన్నారో మా ఆరమండలమ్మ తల్లి అమ్మవారు. నేనైతే ఒక్క నిమిషం ఆ అలంకరణ చూస్తూ అలానే ఉండిపోయాను, ఎంత నచ్చిందో చూడగానే. ఈసారి అమ్మవారిని పసుపు కొమ్ములతో అలంకరించారు, చాలా చాలా బాగుంది. మేమైతే టెంపుల్కి కొంచెం ఎర్లీగానే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే ఈవినింగ్ అయ్యే కొద్దీ క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది. ఈరోజు పక్క ఊర్ల నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు, ఎందుకంటే ఈరోజు అన్నప్రసాద వితరణ అయితే జరుగుతుంది. అలానే టెంపుల్ బయట ఇక్కడ ఉయ్యాలలో చూస్తున్నారు కదా ఆరమండలమ్మ అమ్మవారు, ఇక్కడ కూడా చాలా అందంగా ఉంటారు. టెంపుల్ బ్యాక్ సైడ్ నైట్కి భోజనానికైతే ఇక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. దాదాపు ఈరోజు ఇక్కడ పదివేల మంది పైనే భోజనాలు అయితే చేస్తారు. ఇక్కడ బ్యానర్లో ఒక అతను ఉన్నారు కదా, ఆయనే ఈ గుడి మొత్తానికి ఈ తిరునాళ్ళ రోజు ఈ పూల డెకరేషన్ మొత్తం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేయిస్తున్నారు. ఊర్లో అసలైన తిరునాళ్ళ ఈ రోజులానే ఉంది, చాలా సందడిగా ఉంది. బయట ఊరోళ్ళు కూడా ఎక్కువ వస్తారు కాబట్టి ఈరోజు చాలా క్రౌడ్ ఉంది. అలానే ఇక్కడ ఈరోజు వేద హై స్కూల్ అని ఒక స్కూల్ పిల్లలతో ఈరోజు ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే బైక్ పార్కింగ్ కోసం. కాసేపు ఆగాక మళ్ళీ ఈ ప్లేస్ అయితే చూపిస్తాను మీకు ఎంత క్రౌడ్గా ఉంటుందో. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ అయ్యేలోపే జనాలు అయితే బాగా వచ్చేసారు.
గుడికి ముందే వెళ్ళి మంచి పని చేశామనిపించింది. ఇప్పుడైతే క్యూ లైన్ ఎంత దూరం ఉందో. ఇంకా మేము ఎర్లీగానే ఈరోజు భోజనం అయితే చేసాము, ఎందుకంటే ట్రైన్ టైం అవుతుంది వెళ్ళాలి అని చెప్పి. అన్నప్రసాద వితరణలో భోజనాలు ఏదో పెట్టారు అంటే పెట్టారు అన్నట్లు పెట్టకుండా నిజంగా ఎంత బాగా పెట్టారో అండి. స్వీట్ కానీ, హాట్ కానీ, పులిహోర, కర్రీస్ కానీ అన్నీ చాలా బాగా పెట్టారు. అసలు టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. మేము ఈరోజు మంచిగా రెండు పూట్లా కూడా దేవుడి భోజనమే చేశాము. ఈ వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు అబ్బా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో మేమంతా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే ఈ త్రీ డేస్ కూడా. ఇదేంటంటే రోడ్డు మీదే ఇలా టేబుల్స్ చైర్స్ వేసి భోజనాలు అయితే పెడుతున్నారు. అండ్ ఇక్కడే కాదు, ఇలా రెండు మూడు రోడ్లలో అయితే భోజనాలు పెడుతున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా సర్వ్ చేస్తూ బాగా పెట్టారు. అంతమంది మీద కూడా ఏ మాత్రం పొరపాటు చేయకుండా బాగా మెయింటైన్ చేశారు. నేను ఫస్ట్ టైం ఈసారి మూడు రోజులు కూడా ఉండి అమ్మవారి భోజనం చేసి మరీ వెళ్తున్నాను అమ్మవారి దయ వల్ల. మీకు ఇంకొక విషయం చెప్పనా, నాకు బాగా నచ్చిన ఒక విషయం. ఈ అమ్మవారి తిరునాళ్ళకి ఇన్విటేషన్ కార్డ్స్ కూడా ఉన్నాయి. దూరం ఊరుల్లో ఉన్న వాళ్ళకి స్పెషల్గా ఇన్విటేషన్ కార్డ్స్ పంపించి ఇన్వైట్ చేస్తారు. కొన్ని ఊర్లకైతే ఎక్కువ మంది ఉంటే వాళ్ళే వెళ్ళి స్పెషల్గా ఇన్వైట్ చేసి వస్తారు. నేను ఆ కార్డు మా దగ్గరికి కూడా తిరుపతి కూడా వచ్చింది. నేను ఆ కార్డు అయితే వీడియోలో పైన అటాచ్ చేస్తాను చూడండి. ఈ విషయం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మన ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి తిరునాళ్ళని చూడాలి అని చెప్పి ఇలా ఇన్విటేషన్ కార్డ్స్ అయితే పంపిస్తున్నారు. ఫైనల్గా శ్రీ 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 ఆదిపరాశక్తి ఆరెమండ్లమ్మ అమ్మవారి గుడి అయితే ఒకసారి చూసేయండి బయట నుంచి. ఎందుకంటే మళ్ళీ మనం వెళ్ళాల్సిన టైం అయితే దగ్గరకు వచ్చేసింది. మళ్ళీ ఈ తిరునాళ్ళ రావాలంటే, ఈ వీడియో చూడాలంటే వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఇక్కడ వేద హై స్కూల్ పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా, వాళ్ళైతే భలే ముచ్చటగా డ్యాన్స్ చేశారు. కొంతమంది చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. కాకపోతే మాకు ఎక్కువ చూసే టైం లేదు, ఒక టెన్ మినిట్స్ అయితే చూసేసి వచ్చేసాము. ఇందాక చెప్పాను కదా బైక్ పార్కింగ్ ఎంత ఎంటీగా ఉంది, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఇంకా మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. పొన్నూరు నుంచి ట్రైన్ అనమాట మాకు. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to JoDi Vlogs and don't forget to press the bell icon for further updates. Thank you for watching. Bye.